గత ప్రభుత్వంలో ఈ జీవో తీసుకొచ్చినటువంటి నల్ల జీవో త్రీ వన్ సెవెన్ వల్ల గత వెయ్యి రోజులుగా మేము మా స్థానికతను కోల్పోయిన బాధితులుగా మిగిలిపోయాము. ఈ ప్రభుత్వం ఏర్పరచడంలో మేము పునాదిరాళ్ళగా మేము పాటుపడ్డాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరిచిన నలభై ఎనిమిది గంటల్లో తీర్స్తానన్న సమస్య పది నెలలు కావస్తున్నా, సబ్ కమిటీ వేసి రెండు వందల రోజులు పూర్తవుతున్నా దీని పట్ల స్పష్టత లేకపోవడం చాలా శోచనీయము. స్థానికత పునాదులలో ఏర్పడినటువంటి తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ ఏర్పడిన తెలంగాణలో మేము మా నియామక హక్కుని article three seventy one D ద్వారా పొందినటువంటి ఉద్యోగ హక్కుని మేము కోల్పోయిన బాధితులుగా మేము మిగిలిపోయాము. మమ్మల్ని పక్కకు పెడుతూ ఉన్న ఉద్యోగస్తులను, ఉపాధ్యాయులను కూడా బదిలీలు చేపట్టినా కూడా, ప్రమోషన్లు ఇచ్చినా కూడా మేము అడ్డుకోలేదు. మాకు తప్పనిసరిగా మేము పరిష్కారం దొరుకుతుందని మేము ప్రభుత్వాన్ని నమ్మి ఉన్నాము. కొత్త డిఎస్సి ద్వారా కూడా నియుక్తులు చేసుకునే క్రమంలో కూడా మేము అడ్డుకోవడం లేదు. కేవలం మేము కోరుకునేది ఏంటంటే సీనియర్స్తో పాటుగా, జూనియర్స్తో పాటుగా మా స్థానికతను కూడా మాకు చేకూర్చవలసిందే కోరుతున్నాము. గత సంవత్సరము గాంధీ జయంతిన సీఎం రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని, మాటను నిలబెట్టుకునే స్పష్టమైన హామీ తప్పనిసరిగా ఈరోజు మాకు న్యాయము, పరిష్కారము చూపించవలసిందిగా మేము కోరుకుంటున్నాము. మేము మేము హక్కును కోల్పోయి ఉన్నాము, ఉద్యోగ హక్కును కోల్పోయి ఉన్నాము. మేము మానవతా దృక్పథంతో అడగడం లేదు, మేము హక్కును కోల్పోయి ఉన్నాము. ఈ ఐఏఎస్ ఆఫీసర్స్ అన్ని కూడా స్థానికత అవసరం లేదని అంటున్నారట. వాళ్ళు మళ్ళీ ఒకసారి చదువుకోవాలి, తెలంగాణ ఏ పునాదుల మీద ఏర్పడ్డదన్న అంశాన్ని వాళ్ళు ఒకసారి పునః పరిష్కరి పరిశీలించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ తెలంగాణ ఏర్పడడానికి కారణం ఏంటిది? Article three seventy one D ఏర్పరచడానికి తెలంగాణ ప్రాంత వాసులకు ఇచ్చినటువంటి ఉద్యోగ హక్కు ఎందుకు కల్పించబడిందని వాళ్ళు ఒకసారి మళ్ళొకసారి అన్ని కూడా చదువుకొని మేము కోల్పోయిన హక్కుని మేము ఇప్పటికే అన్యాయానికి గురి అయి ఉన్నాము. వీళ్ళు మరిదాన్ని కొనసాగించడం శోచనీయము. మీరు విద్యావంతులు, విద్యావేత్తలు, మీరు సక్రమంగా తెలంగాణకు ఉన్నటువంటి పునాదులు ఏంటిదో మీరు పరిశీలన చేసుకొని మా అందరికి కూడా స్థానికత కోల్పోయినటువంటి బాధ్యులకు న్యాయం చేకూర్చడంలో ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా ముందుండాలని కోరుకుంటున్నాను.